నుంచి రావడం మీకు ఎలా అనిపించింది?
హాయ్ హాయ్, మా ట్రావెలింగ్ చాలా మంచిగా ఉంది.
lasya, ఇలా షూట్కి వచ్చినావు, ఎట్లా అనిపిస్తుంది?
అమ్మో అమ్మో చెప్పలేనది.
ఎందుకు చెప్పలేవు? మా రోణిగాడు అండ్ మా స్నితిక కూడా ఇందులో యాక్టింగ్ చేస్తున్నారు కాబట్టి.
అయ్యో
ఆ నీళ్ళకి వెళ్ళి
చెప్తలే, ఇట్లా పైకి ఎక్కినాను, ఇట్లా పైకి.
ఏ hi friends, welcome back Lasya Jeevan vlogs. ఈ రోజైతే అయ్యప్ప సాంగ్ షూటింగ్కి వచ్చినాం అనమాట. మా lasya అండ్ పిల్లలు అందరం ఫ్యామిలీతో వచ్చినాం. ఈ లొకేషన్ వచ్చేసి గోదావరి నది మెట్టుపల్లి దాటినాక ఉందన్నమాట. ఇది చాలా బాగుంది, విజువల్స్ అయితే చాలా బాగున్నాయి, అద్దరిపోయింది. ఈ గోదావరి నది ఇక్కడ నుంచి మరి ఎక్కడ దాకా వస్తుందో తెలియదు, అటు వాటర్ ఫ్లో మంచిగా పోతుంది, చాలా బాగుంది. మా టీం అయితే ఇలా చాలా పెద్ద టీం ఉన్నది, కోతులు దుమ్ము లేపేస్తున్నాయి ఇక్కడ. టీం అయితే చాలా పెద్దగా ఉంది, మస్తు మంది వచ్చారు. యాక్టింగ్ చేసేటోళ్ళు ఎవరు ఏం కథ ఏం తెలుస్తలేదు. ఇదంతా మా టీం అన్నమాట. చాలా కష్టపడి ఇక్కడ లోపలికి వచ్చినాం.
ఫ్లో ఉంటాయి ఆ రాళ్ళ పక్కకు మొత్తం ఇట్లా పారేటి ఉంటాయి. అలాగే అందులో దిగుదాం. అట్లా ఎక్కువ కాడ కాదు, ఈ సైడ్ నుంచి పోతే అందులోకి దిగచ్చు.
ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తుండే, ఈయన చూస్తుండే, నాకు
మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి.
రెడీ, నాది అయిపోయింది ఎక్స్ప్లెయిన్. ఒకటేసారి చెప్తారు ఇక.
10 10 సార్లు చెప్పారట.
కానీ నీ కెమెరా రెడీయా?
రెడీ.
అమ్మ మీరు డ్రెస్అప్ అయితే బొట్లు పెట్టుకుంటే
lasya, ఇలా షూట్కి వచ్చినావు, ఎట్లా అనిపిస్తుంది?
అమ్మో చెప్పలేనది.
ఎందుకు చెప్పలేవు?
అనిల్ అన్న చెప్పాను ఎట్లా అనిపిస్తుందా?
ఏమంటారు,
ఎట్లా అనిపిస్తుంది?
ఇంకేడా స్టార్ట్ అయినాక చెప్తుంది, ఇంకేం లేదు.
కాదు, ఇప్పటి వరకు అనుభవించింది చెప్పే.
అనుభవించింది అత్తలేవు మాటలు అట్లుంది. ఇళ్ళకో తీసుకొచ్చిర్రు లోపలికి.
రోడ్డును చూసే, ఈ జర్నీని చూసే సగం అలసిపోయింది, ఇంకేం చెప్తుంది, ఏం చెప్పలేకుంటున్నది. రోడ్డు చాలా బండ్లు అంటే ట్రాక్టర్ నడిచే రోడ్డు ఉన్నది, దారుణమైంది, బాగా దూరం ఉన్నది. అట్లనే అలసిపోతే మరి ఇలా డే అంతా షూటింగ్ చేయాలి మరి ఎట్లా?
నేను అలసిపోయినట్టే ఉంది నాది నిన్నటి నుండి మొన్నటి నుండి.
మరి నేను కూడా అలసిపోతున్నా.
మీకు ఇంకా సెట్ అవుతుంది
నాకేం సెట్ అయింది, నీకేం సెట్ కాదు.
మాకు కాదు. మీరు ఎప్పుడు తిరిగేటోళ్ళు అవుతారు.
ఎప్పుడు తిరిగితే అలసిపోరా?
అలసిపోయినా అలవాటు అవుతుంది.
అలవాటు ఉండదు అలసిపోవడానికి. మా రోణిగాడు అండ్ మా స్నితిక కూడా ఇందులో యాక్టింగ్ చేస్తున్నారు కాబట్టి మా రోణి గారు రెడీ అవుతున్నాడు.
టైర్ కొనియారా?
ఉన్నాయి వాడేసుకోడు.
ఉన్నది ఇంట్లో ఇజ్జతి సిద్ధిగా నీ లిరిక్ ఏంటిది చెప్పు, చెప్పురా నాని, నీ లిరిక్ చెప్పు. మణికంఠ నా చిన్ని మణికంఠ.
అయిపోయి నేనే.
మరి మేము లీడ్ అయితే మనం కూడా నిల్చోవాలి కదా.
సపరేట్ ఫోను.
అదే
మరి దానికి కొంచెం అటు
బాబు ఇగో ఈ రైట్ హ్యాండ్ కూడా ఇట్లా కింద పెట్టు, కింద దాన్ని.
ఇచ్చేటప్పుడు తీసుకపో.
అట్లా.
Ready, take
ready, rolling Rolling.
right.
Action.
భయపడతారు.
గట్టిగా వాడు. రెడీ, గట్టిగా వాడు.
అయ్యో
ఓకే, పరంగా చూసుకుంటే బాస్.
ఇప్పుడు కార్తీక మాసములో నియమాలను వేసినామని ఉంది చూడు. ఆ నియమాలను వేసినామన్నప్పుడు ఒకటే సెకండ్ వీళ్ళు ఇద్దరు ఇట్లా ఇట్లా పడుతుంది అంతే.
Okay done డన్.
అడుగుతాడు మాలేస్తాడు. మిగతా తినిపోయి
వాళ్ళు తింటారు కానీ
ఆంటీ తిన్నారా?
తిన్నాం. చెప్పండి అంకుల్.
జీవన్ కూడా ఆంటీలు మరి
ఏ జీవనం
ఏ తిని అయిపోయింది కదా.
జీవన్
ఇక మా ఆంటీ
అంటే మీ ఆంటీ రండి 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 రండి, దిగి మాకు దిగి మాకు దిగి పిల్లకాయలు ఆలకాయలు అందరు అంకుల్
అంకుల్ లేచి లేచి పోలేదు. రెడీ,
సీరియా తీచి.
రెడీ.
Rolling, action. ఇంకొకరికి ఈయనకేవా?
అసలు అంతే, ఒకటే సెకండ్. కార్తీక మాసములో నియమాలను వేసినామన్నప్పుడు ఇట్లా పడుతుంది అంతే.
ఒక్క నిమిషం.
అవన్నీ మాల అన్నప్పుడు ఇంకా అన్ని లేవే, ఒకటే పదం ఉంటుంది.
వచ్చింది, ఒకటి క్లోజ్.
ఓ lasya అత్త,
క్లోజ్ తీసుకో, క్లోజ్ అంటే మళ్ళీ అది మళ్ళీ మళ్ళీ
ఆగండి ఆగండి.
ఇగో ఈడ lasya అత్త తింటుంది.
రోలింగ్, యాక్షన్.
కూర్చో మళ్ళీ.
ఎక్కడ ఉండమంట వాళ్ళు?
లేదు, ఇటు పెట్టుకుందాం ఫ్రెండ్.
ఇటు అటు ఇటు అటు అటు
స్వామియే శరణమయ్యప్ప.
అటు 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 సెట్ గారి అటు అటు ఫేస్ బ్యాక్గ్రౌండ్ ఇది. అట్లుండండి.
కొరియోగ్రాఫర్ పేరు పడుతుంది డ్యాన్స్కి అంత కోరియోగ్రాఫరు అనిల్ యాదవే అన్నమాట.
నేను చేస్తాను, నేను చూపిస్తాను.
ఇప్పుడు చేస్తాడు చూడు.
రైట్, 1 2.
కళ్ళ మట్టు కాళ్ళతో నీళ్లు గదంగా లోపలికి వెళ్ళి పోతురు. రెడీ రెడీ ఉంది ఇప్పుడు. క్యాచ్ చేస్తారు నీకు. ఏ వాటర్ ప్రూఫ్ అనుకుంటున్నా లేకపోతే. ఫ్రెండ్స్ ఈ నీళ్ళకి దాటి ఒక పెద్ద బండ కూడా ఉంది కింద, ఒకవేళ తట్టుకుంటే ఇళ్ళనే వాడాలి.
ఇట్లా పైకి రాని
ఫ్లవర్స్ బాగున్నాయి ఇందులో. హలో, ఏమైంది ఏమైంది? దా
ఓకే, పైకి ఎక్కు.
ఆ నీళ్ళకి వెళ్ళి ఇటు నూకాయి.
చెప్తలే, గిట్ల పైకి ఎక్కు నాన్న, గిట్ల పైకి ఎక్కు. గిట్ల గిట్ల గిట్ల.
బస్ అంతే గంతేనే. మెల్ల పట్టుకో పట్టుకో. ఎలా పట్టుకోవాలి? రైట్, సింపుల్.
గంధము
ఒక సాంగ్ వేయాలంటే ఇంత కష్టపడమని వీళ్ళకి ఇలా అర్థమైంది.
గంధమా?
అమ్మ పాలు పెరుగు పోసిరా
గోసనట్టు
పాలు ఉంది గ్లాస్ లో.
అలా పోసేరి. పువ్వులు ఇరి మాకు పువ్వులు,
పిల్లలు మంచి మంచి పూల మొగ్గలు తెంపుకున్నారు.
కలువ పువ్వులు ఇవి,
కలువ పువ్వుల
కలువ పువ్వులు, గోదావరిలో దొరికిన కలువ పువ్వులు.
స్వచ్ఛమైన కలువ పువ్వులు తెంపేశాడు.
ఇగో జీవన్ నువ్వు
ఆహా, ఏమన్నా లొకేషన్.
పువ్వులు తెత్తురు మొన్న ఇచ్చి ఇట్లా పోసినట్టు అటు ఇటు పోవాలి.
ఓకే,
రండి అందరు లైన్.
నుంచి రావడం మీకు ఎలా అనిపించింది?
హాయ్, మా ట్రావెలింగ్ చాలా మంచిగా ఉంది.
చాలా బాగుందా?
ఎస్.
చాలా ఎక్స్పెరిమెంట్ ఉందా? రెడీ.
డాడీ.
అయ్యో, బాక్స్ పట్టుకో, బాక్స్ పట్టుకో. స్పీకరు ఇంతకుముందు మీరు అలా పట్టుకున్నారు ఇలా తీస్తున్నా. ఇల్లేనా? డన్.
లైటింగ్ ఇటు పడుతుంది.
రైట్.
విగ్రహం మేము పెడతాం. ఇక్కడ వాటర్ ఫ్లో కూడా మంచిగా ఉంది.
ఫ్రెండ్స్, అభిషేకం జరగబోతుంది ఇప్పుడు దేవుడికి.
హాయ్.
ఈమెకు కూడా చేస్తుంది ఇంకా చెప్పేది.
అమ్మయ్య,
అరే పొట్టడా, అరే పొట్టడా, ఏంద్రా కోపంగా చూస్తాడు.
ఇగో jeevan, ఓన్లీ విగ్రహం, ఎవరు రావద్దు ఇక.
ఇది బాగుంది, రైట్.
పోయి గురుస్వామి పై నుంచి పోయి ఫస్ట్ పాలు పోయి ఇది రెడీ. అది
అమ్మయ్యా, నెక్స్ట్ గంధం.
ఇప్పుడు గంధం. స్వామి శరణమయ్యప్ప హరిహర
మీరు అట్లా తీయాలంటే మరి నేను గిట్లా ఈ యాంగిలే పెట్టాలా మరి?
రెడీ అట్లా
లొకేషన్ బాగుంది, అందరు సాములు మంచిగా కూర్చున్నారు, అదిరిపోయింది. ఆనే ఆనే ప్రేమ ఆనే బాగుంది, కూర్చో ఆనే కూర్చో. స్నానమైనా మంచిదే కదా. స్థితిగా గక్క నుంచి వరా జారిపడవు, మెల్లవో. అరే భలేగా పడుతుంది బ్లాక్ డ్రెస్సులు ఈ లొకేషన్కి. మెల్లగా జారుతోరా నాని, జారుతోరా, మెల్ల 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 మెల్ల. ఓ వెరీ గుడ్, మెల్ల మెల్ల జారుతా. అప్పుడు ఎట్లా జారింది? ఫ్రెండ్స్, మొత్తానికి అయితే షూటింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని, వాస్తవానికి షూట్ లేట్ అయిద్దేమో అనుకున్నాం, ఇంకా తొందరనే అయిపోయింది అనమాట. తొందర అంటే టైం వచ్చేసి 6 అవుతుంది. ఈ మధ్యన 6కి అయిపోవడం, తొందర అయిపోవడం షూట్. ఇది చాలా రోజుల తర్వాత, చాలా షూట్స్ తర్వాత ఇది రెండోది. మొన్న ఒకటి తొందర అయిపోయింది, ఇలా ఒకటి తొందర అయిపోయింది. మా లాస్ట్ అయితే
గంగలీలు మంచి పని చేసిన, గంగలీలు మంచి పని చేసిన.
గంగాలీలు తెచ్చి మంచి పని చేసినావా?
మంచి పని చేసిన.
మా lasya అయితే చాలా ఎంజాయ్ చేసింది. ఎలా ఏమంటావు lasya?
అవును, ఫుల్ చలి పెడుతుంది, ఆకలి అవుతుంది, తిందాం.
గంగ స్నానం చేసింది మంచిగా,
స్నానం చేసినాం, దీపాలు ముట్టించినాం.
దీపాలు ముట్టించారు, చలి పెడుతుంది. ఈ పిల్లలకు కూడా చలి పెడుతుంది. ఆకలా? ఓకే వెళ్ళిపోదాం.
ఆకలి.
వెనకాల కూర్చో, స్మితకి పుణ్యం ఉంటుంది.
ఓకే.
మమ్మీ ప్లీజ్ అర్థం చేసుకో.